చుట్టుపక్కల ప్రాకారాలన్నీ కూడా ఇస్లామిక్ కంట్రీస్ అవి చుట్టుముడుతూ ఉన్నాయి. గత చరిత్రలో అనేక సమయాల్లో ఎన్నో దేశాలు ఇస్లామిక్ కంట్రీస్ దాడి చేసినప్పటికీ చివరిగా పై చేయి ఇజ్రాయెల్ దేశానిది అయింది. కానీ ఇప్పుడు ఈ 2024లో విశేషంగా వినబడుతున్నటువంటి సంగతులు ఏంటంటే, మూడవ ప్రపంచ యుద్ధం ఎప్పుడైనా సంభవించవచ్చు. మూడవ ప్రపంచ యుద్ధానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి యొక్క పరిణామాలు దారి తీయవచ్చు అని చెప్తూ ఉన్నారు. గత 2 సంవత్సరాల నుండి కూడా రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతూ ఉంది. వీటి గురించి కూడా పరిశుద్ధ లేఖనాల్లో యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 38వ అధ్యాయాలు మనం చూసినట్లయితే ఏ ఏ దేశాలు ఎటువైపు ఎటువైపు వెళ్ళి సమీకరణాలు చేసుకుంటాయో అక్కడ ఖచ్చితంగా అనేకమైనటువంటి విషయాలు.